కలలో క్లాస్ రూమ్ కనిపిస్తే ఏం జరుగుతుంది? కలలో క్లాస్ రూంలో ఉపన్యాసానికి హాజరవుతున్నారు. క్లాస్ రూంలో ఏదైనా సబ్జెక్టుకు సంబంధించిన ఉపన్యాసానికి హాజరు కావాలనే కల మీరు జీవితంలో లేని అనేక పాఠాలను ఇంకా నేర్చుకోవలసి ఉందని మరియు మీరు శారీరకంగా మరియు మానసికంగా ఒక వ్యక్తిగా ఎదగాలని మీ ఉపచేతన కోరుకుంటుందని మరియు మీరు ఈ కలను చూస్తున్నారని వివరిస్తుంది. ఏ క్లాస్లో కూర్చోవాలని కల తరగతిలో కూర్చోవడం గురించి కలలు కనడం అంటే మీ మనస్సు చంచలంగా ఉందని మరియు మీ శక్తి విచ్ఛిన్నమైందని మరియు ఈ కల సూచించిన మీ జీవితంలో ఒక పెద్ద కారణం లేదా లక్ష్యం కోసం మీరు వాటన్నింటినీ ఒకే చోటికి తీసుకురావాలి. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కలలో తరగతి గది యొక్క బైబిల్ అర్థం. క్లాస్ రూమ్ యొక్క బైబిల్ అర్థం: దేవుడు మనకు సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. మన మనస్సును మొదట మన అభివృద్ధి కోసం ఉపయోగించాలని మరియు సమాజ సంక్షేమం కోసం మన సహకారాన్ని అందించాలని కోరుకుంటున్నాము. జ్ఞానం అనేది శక్తి మరియు దానిని తరగతి గదిలో తీసుకోవచ్చు. ఇక్కడ మనం మన గురువును దేవుడిగా గౌరవించాలి మరియు వారి నుండి నేర్చుకున్న తర్వాత మనం జ్ఞానాన్ని ఇతరులకు వ్యాప్తి చేయాలి. కలలో తరగతి గది యొక్క ఆధ్యాత్మిక అర్థం మీకోసం ఇది విశ్వం నుండి వచ్చిన సందేశం. మీరు మీ జీవితంలో ఆధ్యాత్మిక ఎదుగుదలను చూడాలనుకుంటే, ఆధ్యాత్మిక ప్రపంచం వైపు మీ మార్గాన్ని మరింత సులభతరం చేసే వ్యక్తిని మేము ఆధ్యాత్మిక గురువు లేదా గురువు అని పిలుస్తాము. కలలో కొత్త అమర్చిన తరగతి గది. కొత్తగా అమర్చిన తరగతి గదిని కలలో చూడటం అంటే ఏమిటి? మీ వెంచర్లు మరియు ప్రాజెక్టులన్నింటికీ రెక్కలు వస్తాయని మరియు మీ కెరీర్లో మీరు మంచి రాణిస్తారని సూచించే కల ఇది. లాభదాయకమైన వృత్తిని ఆశించే వారికి ఇది అద్భుతమైన కల. కలలో తరగతి గదిలో పాత బెంచీలు. మీరు తరగతి గదిలో పాత బెంచీల గురించి కలలుగన్నప్పుడు, మీరు మీ గతంతో ముడిపడి ఉన్నారని అర్థం. కొన్ని పాత జ్ఞాపకాలు మీ పాఠశాల లేదా విశ్వవిద్యాలయం నుండి మీ ఉపచేతన మనస్సులో ఇప్పటికీ లోతుగా పాతుకుపోయి ఉండవచ్చు మరియు అందుకే మీరు ఈ కలని చూస్తున్నారు. కలలో పాఠశాల తరగతి గది. మీరు పాఠశాల తరగతి గది గురించి కలలుగన్నప్పుడు, మీరు మీ జీవితంలో కొత్త విషయాలను నేర్చుకుంటారని మరియు మీ జీవితంలో మరింత సహాయపడే ఎక్స్పోజర్ను పొందబోతున్నారని అర్థం. కలలో కళాశాల తరగతి గది. మీ కలలో కళాశాల తరగతి గదిని చూడటం అంటే మీ జీవితంలో ప్రస్తుతానికి మీకు అసాధ్యమని అనిపించే ప్రతిదీ అభ్యాసం మరియు కృషితో సాధ్యమవుతుందని అర్థం. ఈ కల స్థిరంగా కష్టపడి పనిచేయమని చెబుతుంది.
కలలో చాలా తరగతి గదులు. మీరు అనేక తరగతి గది గురించి కలలుగన్నప్పుడు రాబోయే కాలంలో మీకు బహుళ అవకాశాలు లభిస్తాయని మరియు మీ నైపుణ్యాలు మరియు క్యాలిబర్లకు బాగా సరిపోయేదాన్ని మీరు ఎంచుకోవాలి. మొత్తం మీద కలలు కనేవారికి ఇది సానుకూల కల. కలలో తరగతి గదిలో ఒంటరిగా తరగతి గదిలో మిమ్మల్ని మీరు ఒంటరిగా చూడాలనే కల మీరు ఎవరితోనూ ఏమీ పంచుకోవడం ఇష్టం లేదని మరియు మీ జీవిత రహస్యాలు బహిర్గతమవుతాయని మీరు భయపడుతున్నారని అర్థం. ఇది జీవిత వైఫల్యాలు మరియు బహిరంగంగా మీ ఇమేజ్ గురించి మీ మనస్సులో ఒక రకమైన భయం మరియు అభద్రత. కలలో రద్దీగా ఉండే తరగతి గది. మీరు రద్దీగా ఉండే తరగతి గదిని చూసినప్పుడు మీరు జీవితంలో కఠినమైన పోటీ మరియు సవాళ్లను ఇష్టపడతారని అర్థం. ఇది మిమ్మల్ని ప్రేరేపించడమే కాకుండా మీ జీవితంలో మరింత మెరుగ్గా ఉండేందుకు మిమ్మల్ని ఉత్తేజపరుస్తుంది. కలలు కనేవారి జీవితంలో సంకల్ప శక్తి మరియు ఉత్సాహం ఎంత ఎక్కువగా ఉందో చూపే కల ఇది. కలలో క్లాస్రూంలో గాసిపింగ్ మీ జీవిత లక్ష్యాల నుండి మీరు పరధ్యానంలో ఉన్నారని అర్థం కాకుండా తరగతి గదిలో మిమ్మల్ని లేదా మరొకరు గాసిప్ చేయడం చూడటం. మీరు మీ శక్తిని సరైన దిశలో లేదా జీవిత మార్గంలో మార్చుకోవాలి. ఇది మీ జీవిత లక్ష్యాలను సాధించడంలో మాత్రమే కాకుండా మీ జీవితంలో కొత్త పెద్ద లక్ష్యాలను సాధించడానికి మీకు కారణాన్ని అందిస్తుంది. కలలో తరగతి గదిలో ఉపాధ్యాయుడు తరగతి గదిలో ఉపాధ్యాయుడిని చూడాలనే కల చాలా సానుకూల శకునము మరియు ఇది మీ మార్గాన్ని సులభతరం చేస్తుంది మరియు జీవితంలో గొప్ప విజయాన్ని సాధించడంలో మీకు సహాయపడే కొంతమంది వ్యక్తుల సహాయం మీకు లభిస్తుందని సంకేతం. క్లాస్రూంలో బ్లాక్బోర్డ్పై రాయడం. క్లాస్రూమ్ బ్లాక్బోర్డ్పై ఏదైనా రాయడం అంటే మీరు ఆలోచనలతో నిండిన వినూత్నమైన మనస్సును కలిగి ఉన్నారని మరియు మీ ఉపచేతన మనస్సు ఆ ఆలోచనలను అమలు చేయమని చెబుతోంది. వాటిలో ఏది పెద్దది అవుతుందో మీకు తెలియదు. క్లాస్రూంలో మిమ్మల్ని మీరు బోధించడాన్ని చూస్తున్నారు. తరగతి గదిలో మీరు బోధించడాన్ని చూడటం గురించి కల మీరు నాయకుడిగా మెరుగ్గా చేయగలరని మరియు మీరు బృందంలో పని చేసినప్పుడు మరియు మీ బృందంలో మంచి చేయడానికి ఇతరులను ఒప్పించినప్పుడు మీరు అద్భుతాలు చేయగలరని వివరిస్తుంది. ఈ కల ద్వారా సూచించబడిన ఒత్తిడి మరియు బాధ్యతలో మీరు ఉత్తమంగా చేస్తారు. తరగతి గదిలో ఉపాధ్యాయుని నుండి శిక్షను పొందడం ఒక వ్యక్తి తన కలలో గురువు నుండి శిక్షను పొందుతున్నాడని అర్థం. మీరు మీ తప్పులను గుర్తించి మీ బలహీనతలపై పని చేయడానికి ఇది చాలా సమయం అని అర్థం. గురువు నుండి శిక్షను పొందడం అనేది మీ జీవితంలో మీరు వెనుకబడిన విభాగంలో పనిచేయడానికి మీ ఉపచేతన నుండి ఒక సంకేతం. కలలో తరగతి గదిలో పరీక్ష పేపర్ ఇవ్వడం. తరగతి గదిలో పరీక్షా పత్రాన్ని ఇవ్వడం గురించి కల మీరు జీవితంలోని ప్రశ్నలకు సమాధానాలను పొందుతారని వివరిస్తుంది. ఇది మీకు చాలా కాలం నుండి పరిష్కరించడం చాలా కష్టం. కలలో క్లాస్రూంలో ఎవరితోనైనా గొడవపడటం. క్లాస్రూంలో ఎవరితోనైనా గొడవ పడాలని కలలు కనడం అంటే మీ జీవితంలో మీకు బాగా తెలిసిన ఏదో లేదా కొన్ని పరిస్థితులతో మీరు సంతోషంగా లేరని అర్థం.
కల తరగతి గది హాల్ వారి కలలో ఒక పెద్ద తరగతి గదిని చూసినప్పుడు భవిష్యత్తులో మీరు ఒక భారీ ప్లాట్ఫారంను పొందుతారని, దానిని ఉపయోగించి మీరు మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోగలుగుతారని అర్థం. పాఠశాల భవనంలో తరగతి గదిని చూడటం తరగతి గదిని చూడటం గురించి కల మీ ఉత్సుకత తదుపరి స్థాయిలో ఉందని మరియు మీరు జీవితంలో విజయం సాధించాలని కోరుకుంటున్నారని అర్థం. ఈ కల మీ అసహనం గురించి కూడా చెబుతుంది. దీనికి మీరే కొంత చక్కటి ట్యూనింగ్ అవసరం. తద్వారా మీరు విషయాలను బాగా అర్థం చేసుకోవచ్చు మరియు వాటిని సమర్థవంతంగా పని చేయవచ్చు. కలలో క్లాస్రూంలో బెంచీల కింద దాక్కోవడం మీరు జీవితంలో విఫలమవడానికి భయపడుతున్నారని, అందుకే మీరు మీ కష్టాన్ని పడుతున్నట్లు చూపే కల ఇది. ప్రియమైన కలలు కనేవారి విజయం మరియు వైఫల్యం జీవితంలో ఒక భాగమే, కానీ మీరు గుర్తుంచుకోగలిగే ఏకైక విషయానికి ఏమిటంటే, వైఫల్యాల తర్వాత కూడా ఎప్పటికీ వదులుకోకూడదు, ఎందుకంటే అది మీరు ఊహించని అత్యున్నత స్థాయి విజయాన్ని తెస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.